విజయవాడ వరద బాధితులకు అనంతపురం నుంచి సరుకులు పంపించి మానవత్వం చాటుకుంటున్నారు. వరద బాధితుల సహాయార్థం కళ్యాణదుర్గంలో నిత్యావసర సరుకులు, నగదును స్థానిక ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో సేకరించారు. ఇటీవల సీఎంను కలిసి యాభై లక్షల రూపాయలను అందజేశారు. సరుకులను నేరుగా బాధితులకు అందేలా చర్యలు తీసుకుంటున్నామని అంటున్న ఎమ్మెల్యే సురేంద్రబాబుతో మా senior correspondent Praveen face to face.
విజయవాడలో జల ప్రళయానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున స్పందన లభిస్తుంది. అనంతపురం నుంచి పెద్ద ఎత్తున ఇప్పటికే కూరగాయలు, నిత్యావసర సరుకులతో పాటు పెద్ద ఎత్తున విరాళాలు కూడా అందుతున్న నేపథ్యంలో కళ్యాణదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిత్యావసర సరుకులు, కూరగాయలతో పాటు నగదు కూడా ఈ రోజు ఇక్కడ నుంచి తరలి వెళ్తున్నారు. పెద్ద ఎత్తున మనుషులు కూడా ఇక్కడ నుంచి వెళ్తున్న పరిస్థితుల్లో ప్రస్తుతం మనం కళ్యాణదుర్గంలో ఉన్నాం. ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు ఉన్నారు. ఎమ్మెల్యే గారు చెప్పండి, అంటే ఈ కళ్యాణదుర్గం నుంచి ఎలాంటి సాయం అందిస్తున్నారు? ఇప్పటికే కొంత సీఎంకు సాయం చేసినట్లున్నారు. ఇప్పటికి ఎంత ఇచ్చారు, ఏం చేయబోతున్నారు?
ఇది చాలా గొప్ప విషయం. కళ్యాణదుర్గ ప్రాంతంలో నిన్న రాత్రే మేము సోషల్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఎవరన్నా వరద బాధితులకు సహాయం చేయాలనుకుంటే ఇక్కడికి వచ్చి సహాయం చేయొచ్చు అని చెప్పాం. ఉదయం పది గంటల నుంచి కూడా చాలామంది తరలి వస్తున్నారు. రకరకాల బియ్యం బస్తాల్లో కావచ్చు, కందిబ్యాళ్ళు కావచ్చు, చక్కెర కావచ్చు, చింతపండు కావచ్చు, మరి కూరగాయలు మిగ చాలా కూరగాయల దగ్గర నూట యాభై టన్నుల వరకు కూడా రావడం జరిగింది. బియ్యం కూడా కనీసం ఒక నూరు టన్నులు పై పైబడే వచ్చాయి. ఇవన్నీ కూడా వాళ్ళు కేవలం చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్న కృషి. నూరు సంవత్సరాల నుంచి కూడా ఇలాంటి వరదను మనం ఎప్పుడూ చూడలేదు. ఎప్పుడు నీళ్ళలో ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ప్రజలకు మనం తోడుగా ఉండాలనే అభిప్రాయంతో ఈరోజు మా వాళ్ళందరూ కూడా ఈ రకంగా మా నాయకులు, పార్టీ, ఇక్కడ కళ్యాణదుర్గ ప్రాంత ప్రజలు మరియు మా ఏదైతే మాకు అఫీషియల్గా అన్ని విధాలుగా సహకరిస్తున్నారో ఆర్డీఓ గారు, ఇతరులందరూ కూడా ఈ కృషికి అందరూ కూడా మా పార్టీ వాళ్ళకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ స్పందన ఇంకా ఒక రోజు ఇచ్చింటే ఇంకా ఇంత అవుతుందన్నారు, కానీ వాళ్ళ తృప్తి ఎంత వీలైతే అంత తీసుకుందాం, మనం బలవంతం కాదు, ఇది ప్రేమతో అందరూ ఇస్తున్నారు. ఆ ప్రేమని ఎల్లవేళలా కొనసాగించాలని కోరుకుంటున్నాను.
గతంలోనే సీఎంని కలిశారు, కొంత రిలీఫ్ ఫండ్ కూడా ఇచ్చారు, అక్కడ కూడా కొన్ని కార్యక్రమాలు చేసినట్లున్నారు. ఏంటి
ఖచ్చితంగా మనం ఇవ్వాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది, ఖచ్చితంగా ఇవ్వాలి. మనము ఇవ్వడం అనేది కాదు, అక్కడ కష్టము చూసిన తర్వాత మనం చేసే సహాయం చిన్నదిగా అనిపిస్తుంది నాకు. ఖచ్చితంగా ఆ సహాయంలో కొంత సహాయం మనం చేశాం. ప్రజలు ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోవాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా మన అందరిపైన ఉంటుంది. కాబట్టి అందులో భాగంగా మా సంస్థ తరపున ఒక యాభై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది.
అంటే మనుషులు కూడా అక్కడికి వెళ్తామన్నారు, సర్వీసులు సేవా కార్యక్రమాలు కూడా పాల్గొంటామని చెప్తున్నారు. ఈ రోజు వెళ్తున్నారు ఏంటి?
రెండు వందల మంది ఇక్కడి నుంచి వెళ్తున్నాం. ఆర్టీసీ వారు కూడా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారి ద్వారా రెండు ఉచితంగా బస్సులు కూడా ఏర్పాటు చేశారు. ఆ బస్సుల ద్వారా కూడా మన వాళ్ళు ఇప్పుడు స్టార్ట్ అవుతారు. ఎందుకంటే రేపు పాల్గొనాలి, అక్కడ ప్రతి ఇంటికి చేర్చాలంటే మా వాళ్ళు ఉన్నప్పుడే మేము అక్కడ సకాలంలో ప్రతి ఇంటికి చేర్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మేము వస్తామంటూ మా వాళ్ళు ముందుకు కదిలినారు. కాబట్టి ఒక వంద రెండు వందల మంది దాకా వెళ్తున్నాం ఇక్కడి నుంచి.
విజయవాడ బాధితులకు సహాయార్థం తమంతో సహకారం అందిస్తున్న పరిస్థితి. గతంలోనే ఎమ్మెల్యేని సురేంద్రబాబు ఎమ్మెల్యే గారు సీఎంని కలిసిన తరుణంలో యాభై లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చారు. తాజాగా కూడా పెద్ద ఎత్తున నగదుతో పాటు నిత్యావసర సరుకులు కూడా పంపిస్తున్నారు. ఇప్పటికే వీళ్ళు తీసుకెళ్తున్న సరుకులను దగ్గరుండి అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడానికి బాధ్యతలు దాదాపు రెండు వందల మందిని ఇక్కడ నుంచి కూడా ఆ ప్రజలను కూడా అక్కడికి తరలించి సేవా కార్యక్రమంలో పాల్గొనేందుకు చర్యలు చేపట్టారు. Camera person Pratap Praveen, hmtv Kalyandurg నుంచి.